Hello friends, welcome back to our channel. నేను మీ శశిరేఖ. ఈరోజు వచ్చేసి ఈ శారీతో డ్రెస్ చూపించబోతున్నానండి. ఇది చాలా రోజుల నుంచి ఆల్మోస్ట్ 10 ఇయర్స్ నుంచి బీరువాలోనే అట్లే ఉందనమాట. ఎలాగో యూస్ చేసుకోవట్లేదని ఈ శారీని ఈరోజు డ్రెస్గా మారుస్తున్నాను. అయితే ఈ saree అంతా 2-3 మోడల్స్ ఉందనమాట, ఒకటే లాగా లేదు ఓవరాల్గా. సో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. సో ఫస్ట్ అయితే నేను ఏం చేశానంటే బోర్డర్ తీసేసాను. బోర్డర్ బాగా హెవీగా అనిపించింది, తీసేసాను. ఇక్కడ ఈ మిడిల్లో ఉన్న ఈ బోర్డర్ని బాగా నచ్చింది అనమాట, ఫ్లవర్ షేప్. సో దాన్ని ఏం చేశానంటే కట్ వర్క్ లాగా ఉంది కదా సైడ్కి, ఒకవైపు కట్ వర్క్ ఉంచి ఒకవైపు కట్ వర్క్ ఊడదీసేస్తాను అనమాట. సో ఇక్కడ చూడండి, కట్ వర్క్ ఒకవైపు ఉంచి ఒకవైపు ఊడదీసేసి ఆ 3 పీసెస్ జాయిన్ చేసుకుంటే ఇట్లా మనకి 4 మీటర్స్ దాకా వచ్చింది మొత్తం బోర్డర్ లాగా. సో ఇది వచ్చేసి మనం బాడీ పార్ట్కి యూస్ చేసుకుంటాం. అలాగే కొంచెం హెవీగా ఉన్న ఇది హ్యాండ్స్కి యూస్ చేస్తున్నాను నేను. మంచి పార్టీ వేర్ లుక్ వస్తుంది ఈ డ్రెస్తో. సో ఇట్లా ఈ ప్లెయిన్గా ఓవరాల్గా ఉన్న ఈ డిజైన్ నేను డ్రెస్కి కింద బాటమ్కి తీసుకుంటున్నాను. మొత్తం వచ్చేసి ఇది లెంత్ వచ్చేసి 35 ఉంది. సో మొత్తం 3.5 మీటర్ ఉందన్నమాట అది. సో అంతే తీసేసుకున్నాను ఇంకా. సో లైనింగ్ ఏంటంటే 32 ఇంచెస్సే ఉంది, 3 మీటర్స్ తీసుకున్నాను అది కూడా. కాకపోతే లెంత్ ఒక 3 ఇంచెస్ తక్కువ ఉంది. సో ఏం కాదు, బోర్డర్ ఉంటుంది కదా కింద కొంచెం అనేసి అలాగే వేసుకుంటున్నాను. కొన్ని పాలిస్టర్ ఇవి లెంత్ తక్కువ ఉంటాయి, సో అందుకనేసి. సో ఇక్కడ వచ్చేసి నేను ఇది 4 లేయర్స్గా తీసుకున్నాను. కాటన్ లైనింగ్ 4 లేయర్స్గా తీసుకొని లెంత్ వచ్చేసి 15 ఇంచెస్ తీసుకున్నాను. అలాగే షోల్డర్ వచ్చేసి 7 ఇంచెస్, ఆర్మ్ హోల్ కూడా 7 ఇంచెస్ కిందకి ఇలా మార్క్ పెట్టుకొని డ్రా చేసుకున్నాను. చెస్ట్ వచ్చేసి 9 ఇంచెస్ తీసుకొని ఇట్లా ఒక 2 ఇంచెస్ ఖర్చుకు డ్రా చేసుకున్నాను. అలాగే కరువు ఇట్లాగా డ్రా చేసుకొని ఒకసారి ఆర్మ్ హోల్ ఎగ్జాక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. సో ఇట్లా ఆర్మ్ హోల్ కూడా కరెక్ట్గా వచ్చిన తర్వాత మీరు కట్ చేసుకుని తీసేసుకోవచ్చు. సో నెక్స్ట్ నేను విడివిడిగా తీస్తానన్నమాట ఒక్కొక్కటి. ఫస్ట్ అయితే ఇది కట్ చేసిన తర్వాత సో ఇప్పుడు వచ్చేసి నేను ఫస్ట్ షోల్డర్ వచ్చేసి 3 ఇంచెస్. ఎప్పుడైనా షోల్డర్ 3 ఇంచెస్, అంతకంటే ఎక్కువ పెట్టద్దు. సో మిగిలింది 4 ఇంచెస్ నెక్ అనమాట. లెంత్ వచ్చేసి 6 ఇంచెస్. ఇది ఫ్రంట్ నెక్. సో నేను ఇట్లా వి షేప్ లాగా తీస్తున్నాను, ఏం తీయలేదు సింపుల్గా. సో అందుకని ఫ్రంట్ సైడ్ 6 ఇంచెస్ లెంత్తో వి షేప్ కట్ చేశాను. ఓన్లీ ఫ్రంట్ మాత్రమే కట్ చేస్తున్నాను, బ్యాక్ లేయర్ అలాగే ఉంది. సో ఇప్పుడు బ్యాక్ లేయర్ కూడా సేమ్ 3 ఇంచెస్ విడ్త్, 2 ఇంచెస్ లెంత్ అనమాట. ఇది కొంచెం హై నెక్గా పెడదాం అనుకొని 2 ఇంచెస్ తీసి ఇట్లా రౌండ్ షేప్ కట్ చేశాను సింపుల్గా హై నెక్ ఉండే విధంగా. సో ఇప్పుడు దీనికి ఏంటంటే నేను కొంచెం నెట్టెడ్ కదా, పల్చగా ఉంటుంది, ఖచ్చితంగా దీనికి వేరే లైనింగ్ వేయాలి. కాటన్ వేస్తే కొన్ని రోజులకి తెల్లగా పోవడం, కలర్ కనిపించడం అట్లా జరుగుతుంది కాబట్టి సేమ్ కింద ఒక పాలిస్టర్దే 1 మీటర్ లైనింగ్ తీసుకొని దాన్ని వేసాను అనమాట. అలాగే నెట్ కూడా కట్ చేశాను. ఇప్పుడు దీనికి 2 లేయర్స్ వస్తుంది అనమాట. అయితే హ్యాండ్స్కి మాత్రం సింగిల్ లైనింగే తీసుకుంటున్నాను, కాటన్ వేయలేదు. సో ఇక్కడ వచ్చేసి 21 ఇంచ్ లెంత్, 20 ఇంచెస్ అసలు ఒక 1 ఇంచ్ అట్లా ఖర్చుకు అనమాట. సో ఇక్కడ ఏంటంటే అట్లా మార్క్ పెట్టుకున్న తర్వాత ఒక 2 ఇంచెస్ డౌన్ చేసి ఇట్లా ఆర్మ్ హోల్ డ్రా చేసుకోవచ్చు. మనం హ్యాండ్స్ కొలతకు లేనప్పుడు ఇట్లా డ్రా చేసుకోవచ్చు. కింద హ్యాండ్ లూజ్ వచ్చి 4 ఇంచెస్. ఈ హ్యాండ్ పెట్టుకునేటప్పుడు ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ పెంచుకుంటూ పైకి పెట్టుకోవచ్చు. 4, 4.5, 5, 6, 6.5 ఇట్లా పైకి వచ్చేసరికి 8 ఇంచెస్ వచ్చేదాకా మన ఆర్మ్ హోల్ ఎంత ఉందో అట్లా కొంచెం కొంచెం పెంచుకుంటూ ఇట్లా మార్కింగ్ పెట్టుకోండి. సో దాని అమ్మటే మనకు ఒక 2 ఇంచెస్ ఖర్చుకి ఎంత కావాలో అంత తీసేసుకోండి. అంతే, హ్యాండ్ సింపుల్గా ఇలా మనం ఎన్నో ఇయర్స్ నుంచి బీరువాలు ఉండిపోయి మనం కట్టుకోకుండా ఉన్న శారీస్ని ఇలా మనం reuse చేసుకొని ఇట్లా మంచి మంచి party wear dresses, normal daily wear dresses కుట్టుకోవచ్చు. అలాగే పిల్లలు ఇద్దరున్న వాళ్ళకు కూడా ఈజీగా ఒక saree యూజ్ అవుతుంది అనమాట. సో అట్లా కూడా మనం ట్రై చేయొచ్చు. సో ఇప్పుడు హ్యాండ్ క్లాత్ తీసాం కదా, ఇదేసి కట్ చేసి సేమ్ తీసుకుందాము. ఇది కొంచెం హెవీ డిజైన్ వచ్చింది హ్యాండ్కి, కానీ బాగుంటుంది అనిపించి నేను హెవీ డిజైనే తీసుకున్నాను, కొంచెం లైట్ ఉన్నా కానీ. సో ఇప్పుడు దీనికి ఏంటంటే నేను బోటం ఈ లేస్ అటాచ్ చేస్తున్నాను. అయితే ఈ కట్ వర్క్ మధ్యలో ఉన్న నెట్ నేను కట్ చేయలేదన్నమాట. ఫస్టే అది జాయిన్ చేసినా కట్ చేద్దామని ఉంచాను, ఎందుకంటే ముందే కట్ చేస్తే ఆ షేప్ అటు ఇటు పక్కకు పోతుంది. కానీ ఇప్పుడు ఇలా నెట్ ఉండడం వల్ల షేప్ నీట్గా నిలబడుతుంది. అందుకోసం నేను ఫస్ట్ ఇట్లా ఎడ్జ్ని స్టిచ్ చేసి మడిల్లో వేసి తర్వాత కట్ వర్క్ కూడా వేసిన తర్వాత ఆ గ్యాప్స్లో ఉన్న కట్ వర్క్ కూడా మొత్తం ఇట్లా కట్ చేసేసాను. నెట్టే కాబట్టి మనం కట్ చేసింది కూడా తెలియదు. సో అందుకని వేరే ఫ్యాబ్రిక్ అయితే ముందే కట్ చేసుకోవాలి. నెట్ కాబట్టి మనం ఎలా చేసినా చాలా నీట్గా వస్తుంది ఫినిషింగ్. సో ఇప్పుడు దీనికి మనం ఫ్రిల్స్ పెట్టుకోవాలి. నడుము దగ్గర చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకోండి, half inch frills, 1 inch frills లోపే ఇలా నడుము విడ్త్ వచ్చే వరకు పెట్టుకోవాలి. నడుము విడ్త్ ఇక్కడ నేను తీసుకుంది అయితే 15 ఇంచెస్ నడుము విడ్త్ తీసుకున్నాను. సో ఎవరి నడుము విడ్త్ని బట్టి వాళ్ళు ఇట్లా ఫ్రిల్స్ అడ్జస్ట్ చేసుకుంటూ పెట్టుకోండి. ఒకవేళ కొంచెం ఎక్కువ వస్తే కొంచెం తీసేసి దగ్గరికి లోపలికి వేసుకోండి. ఒకవేళ తక్కువ వస్తే కొంచెం వెడంగా వేసుకోండి. సో కంప్లీట్గా వేసి చూసే బదులు ఉన్న క్లాత్లో half of the cloth frills పెట్టినాక మీరు అనుకున్న విడ్త్కి హాఫ్ వచ్చిందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ తగ్గితే కొంచెం తీసేసి దూరంగా వేసుకోండి. ఒకవేళ ఎక్కువైందంటే కొంచెం లోపలికి నెట్టేసి వేసుకోండి మిగతాది కూడా. అట్లా వేసుకుంటే కొంచెం ఈజీగా తెలుస్తుంది. మొత్తం వేసుకున్నాక చూసే కంటే కూడా ఇట్లా హాఫ్ ఆఫ్ the part లేదా ఒక 1/4 చూసిన తర్వాత మిగతాయి కూడా పెట్టుకుంటే బెస్ట్. సో ఇలా పెట్టుకున్న తర్వాత చివర రెండు ఎడ్జులు కలిపి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఫ్రిల్ అయిపోయిన తర్వాత ఓన్లీ మెయిన్ ఫ్యాబ్రిక్ మాత్రమే చివరి ఎడ్జ్ నుంచి పైదాకా ఒక స్టిచ్ వేసేసుకోండి. ఇది మనం లైనింగ్ వేయకుండానే ముందు దీని పార్ట్కి ఈ పార్టే మనం అటాచ్ చేస్తున్నాం మెయిన్ పార్ట్కే.
సో ఇలా కంప్లీట్గా పైదాకా వేసుకోండి. సో ఇలా వేసుకున్న తర్వాత లైనింగ్ కూడా సేమ్ మనం యాజ్ it ఈస్గా ఫ్రిల్ పెట్టుకోవాలి. అలాగే ఎడ్జెస్ కుట్టుకోవాలి. అలా కుట్టుకున్న దాన్ని ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ లోపల వేసేసి నడుము చుట్టూ 2 లేయర్స్ కలిపేసి ఒక అటాచ్ చేసి ఒక స్టిచ్ వేసుకోవాలి, సేమ్ ఇక్కడ చూపించిన విధంగా. సో ఇలా మనం స్టిచ్ వేసుకున్నాక ఇలా ఉంటుంది. ఇప్పుడు కింద వరకు చూడండి బోర్డర్ ఇలా వచ్చింది మనకి. లైనింగ్ కొంచెం ఒక 3 ఇంచెస్ చెప్పాను కదా తక్కువ ఉందనేసి. సో అలా మనకి ఇప్పుడు మనం టాప్ కుట్టుకుందాం. టాప్ వచ్చేసి ఫస్ట్ ఇక్కడ పాలిస్టర్ లైనింగ్కి నెట్టెడ్ వేసి ఒకసారి జాయిన్ చేసుకోండి. దానిపైన కాటన్ లైనింగ్ వేసి ఇట్లా నెక్ వరకు కుట్టుకొని దాన్ని ఇట్లా కట్ చేసేసుకోండి. నెక్ మాత్రమే కుట్టుకోవాలి. ఇట్లా నెక్ మాత్రం కుట్టుకొని తీసేసిన తర్వాత ఇట్లా చిన్న చిన్న కట్స్ పెట్టుకొని దాన్ని తిప్పేసుకోండి. ఓన్లీ కాటన్ లైనింగ్ను మాత్రమే తిప్పేసేయాలి మనం ఇట్లాగా ఈ వీడియోలో చూపించిన విధంగా. ఇట్లా తిప్పేసి పైన కూడా నీట్గా ఒక స్టిచ్ వేసుకోవాలి, ఆ షేప్ అనేది కరెక్ట్గా ఉండడం కోసం. సో ఇట్లా ఒక్కొక్కసారి కార్నర్స్ వచ్చినప్పుడు నీట్గా తిప్పుకొని వేసుకోవాలి. సో ఇది వీ నెక్ చాలా ఈజీగా ఉంటుంది. ఇది పెద్ద నెక్ ఏం కూడా కాదు, ఎందుకంటే హెవీ హెవీ నెక్లు అయితే మనకు ఆ మూలలు అవి తిరగవనుకోవచ్చు. కానీ ఇది చాలా సింపుల్, కొత్త వాళ్ళు కూడా చాలా ఈజీగా ట్రై చేయొచ్చు. ఇలా తిప్పేసిన తర్వాత ఈ ఎడ్జ్లు మొత్తం కలిపేసి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఏదైతే 2 లైనింగ్స్ అలాగే మెయిన్ ఫ్యాబ్రిక్ 3 కలిపేసి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. ఇక్కడ ఇట్లా నీట్గా అనుకుంటూ మనం స్టిచ్ వేసేసుకోవాలి. ఆ తర్వాత ఏదైతే ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మనం మెయిన్ లైనింగ్ ఏదైతే కట్ చేసామో దానికంటే ఎక్స్ట్రా ఉన్న ఈ ఫ్యాబ్రిక్ అంతా చుట్టూ కట్ చేసి తీసేసేయాలి. సో ఇట్లా కట్ చేసి తీసేసినాక ఇలా వస్తుంది మనకి. ఇప్పుడు దీన్ని ఇట్లా మిడిల్కి ఫోల్డ్ చేసి ఒక డాట్ పెట్టుకోండి. అక్కడి నుంచి 4 ఇంచెస్ 4 ఇంచెస్ అటు 4 ఇంచెస్ ఇటు 4 ఇంచెస్తో ఇంకొక మార్క్ పెట్టుకొని అక్కడ మనం ఓన్లీ ఫిల్ట్లు వేసుకుంటున్నాం ఇట్లా చూపించిన విధంగా. ఫిల్ట్ ఎప్పుడైనా 1 ఇంచ్తో స్టార్ట్ చేసి ఇట్లా కార్నర్కి వచ్చే కొద్ది బయటికి తీయాలి. అలా 2 సైడ్స్ తీయండి. 1 ఇంచ్ విడ్త్ కంపల్సరీ అనమాట ఫ్రంట్ ఫిల్ట్స్ వచ్చేసి. సో ఇలా వచ్చింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా సేమ్ అలానే కుట్టుకోవాలి యాజ్ it ఈస్గా తిప్పేసుకొని. ఫిల్ట్లు కూడా ఇట్లా, కాకపోతే వెనక పార్ట్ ఫిల్ట్ కొంచెం తక్కువ వేసుకోవాలి. సో ఇప్పుడు వీటిని రెండింటిని షోల్డర్ జాయిన్ చేసేసి ఇప్పుడు హ్యాండ్స్ వేయాలి. హ్యాండ్స్ కూడా అంతే అండి, మనం ఒక లైనింగే వేసాము, జస్ట్ దానికి అటాచ్ చేసి లాస్ట్లో ఎడ్జ్న ఫోల్డ్ చేసి కుట్టాము. ఇప్పుడు దీన్ని మిడిల్కి పెట్టేసి ఒక సైడ్ ఫస్ట్ ఒక ఎడ్జ్ వరకు కంప్లీట్ చేయాలి. నేను హ్యాండ్స్ ఎప్పుడైనా మిడిల్ నుంచి ఒక ఎడ్జ్కి తీస్తాను, ఒక ఎడ్జ్ నుంచి ఇంకొక ఎడ్జ్కి ఎప్పుడు వేయను. సో ఇలా మిడిల్ నుంచి కుట్టుకోవడం వల్ల హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా ఒక మిడిల్ పార్ట్లో ఉంటుందన్నమాట. ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ రాకుండా ఎగ్జాక్ట్గా మిడిల్ పాయింట్కి నీట్గా ఉంటుంది హ్యాండ్. సో అందుకని ఎప్పుడైనా ఇట్లా షోల్డర్ మీద పెట్టుకొని ఫస్ట్ ఒక సైడ్ వేసుకోండి, తర్వాత అది అయినాక తిప్పి ఇంకొక సైడ్ వేసుకోండి. దీనివల్ల హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇక్కడ ఇలా హ్యాండ్ వేసేసాను అనమాట. అలాగే సెకండ్ వైపు హ్యాండ్ కూడా జాయిన్ చేసుకోవాలి. ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత రివర్స్ ఫోల్డ్ చేసేసి హ్యాండ్ దగ్గర నుంచి మనం ఒక స్టిచ్ వేసుకోవాలి. హ్యాండ్ దగ్గర ఫస్ట్ హ్యాండ్ లూజ్ చూసుకొని దాన్ని మనం ఇంకా అదే విధంగా విడ్త్ చూసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఆర్మ్ హోల్ దగ్గరకు వచ్చేసరికి ఫింగర్ అలా పెట్టుకొని ఎక్కడ దాకా మనకి వస్తుంది అనేది ఫింగర్ ఒక ఐడెంటిఫికేషన్ మాత్రం అట్లా ఫింగర్ పెట్టుకొని ఇట్లా అక్కడ వరకు ఆపుకోవాలి. అలాగే కింద నడుము వరకు కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని అక్కడ ఇట్లా ఫింగర్ పెట్టుకొని మనం ఎక్కడైతే అక్కడ దాకా అట్లా ఆపుకోవాలి. ఇట్లా టూ సైడ్స్ మీరు స్టిచ్చెస్ వేసుకోవాల్సి వస్తుంది. ఇలా టూ సైడ్స్ వన్స్ మనకి ఒక స్టిచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మెజర్మెంట్స్ ఒకసారి చెక్ చేసుకొని మనకి అడిషనల్గా ఎన్ని స్టిచ్చెస్ కావాలో అన్నీ వేసుకోవాలి. సో ఫైనల్గా ఇది టర్న్ చేస్తే ఇలా వచ్చేసింది. సో ఇప్పుడు దీన్ని మనం బాటమ్కి అటాచ్ చేయాలి. సో ఇప్పుడు దీని మీద మెయిన్ పార్ట్ ఇట్లా తిప్పేసినప్పుడు పైన పార్ట్ కింద పార్ట్ వదిలేసి ఓన్లీ మిడిల్ రెండు, టాప్ది బాటమ్ది మిడిల్ రెండు చూడండి ఇట్లా ఒక ఎడ్జ్ నుంచి ఇట్లా పట్టుకొని చుట్టూ ఇట్లా తిప్పుకుంటూ ఒక స్టిచ్ వేసుకోవాలి. చుట్టూ టర్న్ చేయాలన్నమాట ఒక సైడ్ నుంచి మొదలు పెట్టేసి. సో అట్లా మొదలుపెట్టి చుట్టూ స్టిచ్ వేసుకుంటే మనకి ఇది నడుము కంప్లీట్ అయిపోతుంది. సో ఇట్లా అనమాట టర్న్ చేసుకుంటూ, ఒకవేళ టర్న్ తిరగకపోతే ఒకసారి బయటికి తీసేసి థ్రెడ్ కట్ చేసి మళ్ళీ ఒకసారి తిప్పుకొని మళ్ళీ పెట్టుకొని స్టిచ్ వేసుకోండి. సో ఇలా కంప్లీట్ చేసుకుంటే మనకి డ్రెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో ఫైనల్గా మనకి డ్రెస్ ఇలా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. పార్టీ వేర్ లుక్ వచ్చిందనమాట మనకి డ్రెస్. ఫైనల్గా నేను వేసుకొని చూపిస్తాను ఎలా వచ్చిందో. సో ఇట్లా మనం శారీస్ అన్నిటిని reuse చేసుకోవచ్చు. నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా కంఫర్టబుల్గా అనిపించింది. అలాగే మంచి పార్టీ వేర్ డ్రెస్ లాగా వచ్చిందనమాట. సో నేను ఈ శారీని 10 ఇయర్స్ నుంచి పక్కనే పెట్టేశాను, ఒక్కసారి కూడా కట్టుకోలేదు. ఏం చేయాలో అర్థం కాక చాలా రోజుల నుంచి ఆలోచించి ఇలా ఒక డ్రెస్ చేసేసాను అనమాట. ఇలా మనం కట్టుకొని ఏమైనా శారీస్ని ఇలా reuse చేసుకొని ఇలా మంచిగా డ్రెస్సెస్ కుట్టుకోవచ్చు. I hope ఈ ఐడియా మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీలో ఎంతమందికి వీడియో ఉపయోగపడిందో నాకు కామెంట్ చేయండి.